ఒక 4 ఇయర్స్ అప్పుడు ఇండియా నుంచి అమెరికాకి తోలుకెళ్ళాడు మా నాన్న. <laughs> అంటే జాబ్ వచ్చింది అక్కడ. సో ఫ్యామిలీ మొత్తం అక్కడికి వెళ్ళిపోయింది. సో వెళ్ళేసరికి we'll had to do something basically. ఆ Telugu కల్చర్ మనలో ఉండడానికి, తెలుగుదనం మనలో ఉండడానికి ఏదో ఒకటి చేయాలి. సో అక్కడ టీవీ కేబుల్ వేరే ఉంటుంది అక్కడ. సో దానికి ప్రత్యేకంగా డిష్ నెట్వర్క్ అక్కడ పెట్టుకుంటాం. సో అది లాగేస్తుంది సిగ్నల్స్. ఆ శాటిలైట్ పెడితే అది మొత్తం మన Telugu ఛానల్స్ అంతా మనకు వస్తుంది. సో నేను చిన్నప్పటి నుంచి హాలీవుడ్ మూవీస్ మీద పెరగలే. ఎప్పుడో టీనేజ్ వయసులో నాకు ఏమంటారు, నాకు మూవీ మేకింగ్, ఫిల్మ్ మేకింగ్ మీద ఇంట్రెస్ట్ వచ్చి అప్పుడు హాలీవుడ్ చూసాను. కానీ చైల్డ్హుడ్ అంతా మొత్తం కంప్లీట్ Telugu, హిందీ కూడా కాదు, కంప్లీట్ Telugu కంటెంట్. మన సుమక్క షోస్, మా ఊరి వంటలు, ఇలాంటివి చూసాను లిటరల్లీ. అంటే బోర్ కూడా కొట్టేది కాదు. మేబీ చిల్డ్రన్కి అసలు బోర్ కొట్టేది, అమ్మ ఏంట్రా బాబు మా ఊరి వంట ఇవన్నీ చూస్తుంది. కానీ నాకు అసలు టీవీ ముందు కూర్చుని ఏంటి గుత్తొంకాయ ఎలా చేయాలి ఇట్లా చూసేవాడిని అనమాట. సో నాకు Telugu ఉంటే చాలు, Telugu కంటెంట్ ఉంటే చాలు, ఇట్లా కన్జ్యూమ్ చేసేవాడిని కంప్లీట్గా. సో చిన్నప్పటి నుంచి మా టీవీలో కానీ what ever కానీ మన మెగాస్టార్ సినిమాలు కానీ, లైక్ చిరంజీవి గారి సినిమాలు, నాగార్జున గారి సినిమాలు చిన్నప్పుడు చూసి చూసి జస్ట్ చాలా ఇష్టం ఉంటుండే సినిమాల మీద. ఇట్లా పిచ్చి పెరిగిపోయింది నాకు. అల్లు అర్జున్ గారి డ్యాన్స్, రామ్ చరణ్ గారి డ్యాన్స్, ఎన్టీఆర్ గారి డ్యాన్స్ చిన్నప్పటి నుంచి నాకు అది కూడా పిచ్చి ఇష్టం అనమాట. సో అక్కడ కల్చరల్ షోస్ నడుస్తాయి బాగా, సో అక్కడే వేస్తుండే. సో నాకు ఫుల్గా practice and showcase of talent, ఇట్లా ప్లాట్ఫామ్స్ బాగా దొరుకుతుండే basically. So I had a very fun time exploring మన Telugu షోస్, సినిమాస్, కల్చర్. అందులో కంప్లీట్లీ డైవ్ అయిపోయాను నేను. సో అమెరికన్ కల్చర్ చాలా తక్కువ నాలో. సో అలా పెరిగిపోయి పిచ్చి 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 ఇట్లా వచ్చేసింది మైండ్లో.